Hi friends, welcome to my channel. Kartikadweepam serialలో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. గౌతమ్ అయితే తన లవర్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో ఇదంతా కూడా కాశీ అయితే ఫోన్లో వీడియో తీస్తూనే దీపక్క మంచివాడని చెప్పడం ఏంటి, వీడు అలా నటించే ఉంటాడు, జోష్నక్క తప్పు పడడంలో తప్పేమీ లేదు, వీడు ఇలాంటి వాడని డౌట్ వచ్చింది కాబట్టే నన్ను ఎంక్వైరీ చెయ్యమంది, మంచి పనే చేసింది. ఈ వీడియో మొత్తం అంతా సుమిత్ర అత్తకి చూపించి ఖచ్చితంగా ఈ పెళ్లిని క్యాన్సిల్ చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక గౌతమ్ అయితే ఇక తన లవర్తో మాట్లాడుతూ, నువ్వంటే నాకు చాలా ఇష్టం, రేపొద్దున్న పార్టీ ఉంది, నువ్వు గెస్ట్ హౌస్కి తప్పకుండా రావాలి, మా నిద్దర పెళ్లి ఏర్పాట్లు తప్పకుండా చేయిస్తాను, మా మమ్మీ ఎప్పుడెప్పుడు నిన్ను కలవాలా అని చెప్పి ఎదురు చూస్తుంది అని చెప్పంగానే ఇక తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సరే మా మమ్మీ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అని చెప్పేసి గౌతమ్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్ జ్యోత్స్న అయితే గౌతమ్ని కలవడానికని చెప్పి వస్తూ ఉంటారు. అప్పుడే జ్యోత్స్న అయితే భవానీతో కాసేపు మాట్లాడాలి, కారు ఆపు అని చెప్పేసి కారైతే ఆపేస్తుంది. ఇక వెంటనే బావా అసలు నీ ఉద్దేశం ఏంటి, నా గురించి నీకేమైనా తెలిసిందా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే కార్తిక్ అయితే దాసు చెప్పిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటాడు. ఇక వెంటనే జ్యోత్స్న బావ నిన్నే అడిగేది అని అంటుంటే, బావ కాదు నేను డ్రైవర్ని, డ్రైవర్ని బావాని కట పిలవకూడదు అని చెప్పంగానే అదంతా వదిలే బావా, మనం మామూలుగా మాట్లాడుకుందాం, అసలు గౌతమ్ని నువ్వే కదా రమ్మని చెప్పింది, అందుకే గౌతమ్ ఇంటికొచ్చాడు అని అంటుంటే, ఏ గౌతమ్ అంటే నీకు ఇష్టం లేదా, నీకు మాట్లాడటం ఇష్టం లేదా ఏంటి అని అంటుంటే, అదే దీప మంచివాడని చెప్పి కాదని చెప్పిన కానించి నాకు గౌతమ్ మీద ఏదో కాస్త అనుమానం అనిపించింది, అందుకే గౌతమ్తో ఫోన్ మాట్లాడడం కూడా కాస్త ఇబ్బంది పడ్డాను అని అంటూనే, బావా అయినా నాకు గౌతమ్ అంటే ఇష్టం లేదు కాదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్తుంటే, పెళ్ళైన వాడిని ప్రేమించడం ఇష్టపడడం చాలా తప్పు, నువ్వు నిశ్చితార్థం కాబోతుంది, జాగ్రత్తగా ఉండాలి, నీ గౌతమ్ నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, వెళ్దామా అని చెప్పేసి అంటుంటే, ఇక వెంటనే జ్యోత్స్న అయితే బావ మనసులో ఏముందో తెలుసుకోవాలని చాలా ప్రయత్నించాను, కానీ బావ మాత్రం బయటపడట్లేదు, నేనే నిజాలు నా నోటి నుండే చెప్పించాలని ప్రయత్నిస్తున్నాడు, కానీ అది ఎప్పటికీ జరగదు బాబా అని చెప్పేసి అంటుంటే, అప్పుడే కార్తిక్ అయితే నీ మనసులో ఏముందో నాకు బాగా తెలుసు, నీ నోటితోనే నిజాలన్నీ కూడా చెప్పిస్తాను, చూస్తూ ఉండు అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో గౌతమ్ ఇంటికైతే జ్యోత్స్న కార్తిక్ ఇద్దరు వస్తారు. బయటైతే కార్ దగ్గర కార్తిక్ ఉండి జ్యోత్స్నని పంపిస్తాడు. జ్యోత్స్న లోపలికి వచ్చి గౌతమ్ దగ్గరికి అయితే వచ్చి రాగానే గౌతమ్ ఒక్కసారిగా తన లవర్తో మాట్లాడుతూ జ్యోత్స్నను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సైలెంట్గా ఫోన్ పెట్టేసి ఏంటి జ్యోత్స్న అని అంటుంటే వెంటనే గౌతమ్ దగ్గరికి వచ్చి సారీ గౌతమ్, నాదే చాలా పెద్ద తప్పు చేశాను, అంటే పెళ్ళంటే కాస్త భయంలో ఉన్నాను, అందుకే నీ ఫోన్ ఎత్తలేదు, ఆంటీ ఉంటే పిలు, నేను సారీ చెప్పాలి అని అంటుంటే మమ్మీ డాడీ ఇంట్లో లేరు, నేను ఒక్కడిని మాత్రమే ఉన్నాను అని చెప్పంగానే కార్తిక్ అయితే దీప నన్ను పంపించి చాలా మంచి పనే చేసింది, లేకపోతే ఇప్పుడు జ్యోత్స్న పని ఏమైపోదునో అని అంటుంటే ఇక వెంటనే గౌతమ్ అయితే చిన్నగా జ్యోత్స్న చేయపట్టుకుని మనం కాసేపు సరదాగా లోన్లీగా మాట్లాడుకుందామా అని అంటుంటే జ్యోత్స్న అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే కార్తిక్ అయితే ఈ వీడేదో పొరపాటు చేసేలాగున్నాడు, ఇదే మంచి టైం అని అనుకుంటూ అప్పుడే జ్యోత్స్న దగ్గరికి వచ్చి తాతయ్య ఫోన్ చేశారు వెళ్దామా అని అంటుంటే ఇక వెంటనే జ్యోత్స్న అయితే చాలా thanks బావా, కరెక్ట్ టయానికి వచ్చావు, వీడి నుండి నన్ను కాపాడావు అని అనుకుంటూ సరే గౌతమ్ బాయ్ వెళ్తున్నాను అని చెప్పేసి అక్కడి నుండి అయితే వచ్చేస్తుంది. ఇక సాయంత్రం అయితే అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర అయితే కూర్చుని ఉంటారు. జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే శివనారాయణ ఏం జరిగింది నువ్వు వెళ్ళిన పని అని అంటుంటే ఏం పని తాత అని చెప్పేసి అంటూ ఉంటుంది. అదే గౌతమ్ వాళ్ళ ఇంటికి వెళ్ళావు కదా, అక్కడ ఏం జరిగిందంటే నేను సారీ చెప్పొచ్చాను, వాళ్ళ మమ్మీ డాడీ కూడా సారీ చెప్పమన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న పారిజాతం అయితే దీపని వడ్డించమంటూ ఉంటుంది. సాంబార్ పోయమంటారా, చాలా వేడిగా ఉంది అని అంటుంటే వద్దొద్దు వేరే కూర అని చెప్పేసి వడ్డించుకుంటూ ఉంటుంది. అప్పుడే శివనారాయణ అయితే నువ్వేంటో నిన్ను తిట్టినా పొగిడినా కూడా నీకేమీ అర్థం కావట్లేదు కావట్లేదు. దిగాలుగా కూర్చున్న జ్యోత్స్న వంక చూసి నిశ్చితార్థం పోస్ట్ పోన్ చేయమంటారా పెద్దమ్మగారు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే శివనారాయణ అయితే ఏంటి మేము డ్రైవర్ మాటలు వినాలా ఏంటి, నిశ్చితార్థం పోస్ట్ పోన్ చేసేది లేదు, అనుకున్న టయానికే నిశ్చితార్థం జరిగి తీరుతుంది అని చెప్పేసి కరాఖండిగా చెప్పేస్తాడు. అప్పుడే జ్యోత్స్న అయితే చాలా బాగా ఇరికించావు బావా నన్ను, ఇప్పుడు ఏం మాట్లాడాలి అని అనుకుంటే ఏం జ్యోత్స్న నీకు ఇష్టమే కదా అని చెప్పేసి శివనారాయణ అంటుంటే ఇష్టమే తాత నాకు ఇష్టమే అని చెప్పేసి అంటుంటే పక్కనే ఉన్న పారిజాతం అయితే భలే ఇరికించావురా మనవడా, దీన్ని ఎక్కడ లాక్ చేయాలో అక్కడే లాక్ చేసేస్తున్నావు అని అంటూ ఉంటుంది. గౌతమ్ నిశ్చితార్థానికి ఉంగరాలు పంపిస్తానని చెప్పాడు అని చెప్పేసి కార్తిక్ అయితే జోష్నకి షాక్ అయితే ఇస్తాడు. ఇది ఇవాల్టి సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.